Darsi పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. విజయవాడ వరద బాధితుల సహాయార్థం గౌరవ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు పిలుపు మేరకు యాభై లక్షల రూపాయల విరాళం అందించిన మాజీ మంత్రి సిద్ధా రాఘవరావు మరియు సిద్ధా హనుమంతరావు, సిద్ధా సూర్యప్రకాశ్రావు. ఈ మేరకు విజయవాడ కలెక్టర్ కార్యాలయంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడిని ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్తో కలిసి యాభై లక్షల రూపాయల విరాళం చెక్కును ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి అందజేశారు. ఈ సందర్భంగా విజయవాడ వరద బాధితులకు అండగా సీఎం సహాయ నిధికి యాభై లక్షల రూపాయల విరాళం అందజేసిన సిద్ధా రాఘవరావు, సిద్ధా హనుమంతరావు, సిద్ధా సూర్యప్రకాష్లను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అభినందించారు.